కాకులతో కయ్యానికి దిగింది కెన్యా ప్రభుత్వం. భారతదేశం నుంచి పెద్ద ఎత్తున వచ్చి తమ దేశ పర్యావరణం, పరిశ్రమలను దెబ్బతీస్తున్నాయంటూ కాకులపై కన్నెర్ర చేసింది. దేశంలోనే కాకి అరుపులు లేకుండా చేయాలని గత కొన్నేళ్లుగా ప్రయత్నిస్తూ విఫలమవుతున్న కెన్యా ప్రభుత్వం ఈసారి పకడ్బందీగా ప్లాన్ చేసింది. సుమారు పది లక్షల కాకులను అంతమొందించేందుకు పథకం ప్రకారం ముందుకెళ్తోంది. భారతదేశం నుంచి వెళ్లిన కాకుల సంఖ్య కెన్యాలో క్రమంగా పెరిగిపోయింది. దీంతో కెన్యాలో ఎక్కడ చూసినా కాకులే కనిపిస్తుండడం, అవి మరింత దూకుడుగా వ్యవహరించడంతో కెన్యా ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అంతేకాదు, ఆహారాన్ని దొంగిలించడం, పంట నష్టం కలిగించడం, స్థానిక పక్షులను వెంటాడటం వంటి చాలా కారణాలతో అసలు కాకులే లేకుండా చెయ్యాలని భావిస్తోంది కెన్యా ప్రభుత్వం. అందులో భాగంగానే కాకులను వేటాడుతోంది. కెన్యాలోని ప్రజలే కాదు, పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు సైతం కాకులపై ప్రభుత్వానికి కంప్లైంట్ చేశారు. తాము నెలకొల్పిన పరిశ్రమలను కాకులు దెబ్బతీస్తున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. మరోవైపు పర్యావరణ ప్రేమికులు కూడా కాకులు లేకుండా చేయాలని డిమాండ్ చేశారు. భారతీయ కాకులతో పర్యావరణం పూర్తిగా దెబ్బతింటోందని వారు మండిపడుతున్నారు.